ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. ముందుగా మన Sai కుటుంబ సభ్యులందరికీ నమస్కారం అండి. అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, ఆరోగ్యంగా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు వీడియో మొదలు పెడుతున్నాను. ఇక ఈరోజు వీడియోలో బాబాగారు ఏం చెప్పబోతున్నారంటే,
తల్లీ ఈ గురువారం నాడు
కోట్ల సంపద నీ కంట పడబోతుంది తల్లి, అదృష్ట ద్వారంతో నీ బాధలన్నీ మాయం అవబోతున్నాయి అని మన కోసం బాబాగారు కోట్ల సంపదని మన కష్టాలన్నీ తీరిపోవడానికి అదృష్ట ద్వారాలనేవి చూపిస్తున్నారండి. ఆ ద్వారాలని ఉపయోగించుకొని ఉన్న దరిద్రం దూరం చేసుకొని పట్టిందల్లా బంగారంగా బాబాగారు మార్చబోతున్నారు. కోటీశ్వరుడిగా బ్రతకాలి అన్న నీ కోరిక, నీ కల నేటితో నిజం కాబోతుంది. ఎందుకంటే కొన్ని గ్రహాలు అనుకూలించక ఇన్ని రోజులు కష్టపడ్డావు, మదన పడ్డావు. ఇప్పుడు ఈ రోజుతో గ్రహాల మార్పులన్నీ చక్కగా జరిగి నీ జీవితంలో కోట్ల సంపద నీ ఇంట్లోకి అడుగు పెట్టబోతోంది. ఉన్న పళంగా ఒక్కసారిగా నీ జీవితంలో ఉన్న దరిద్రం, కష్టాలు అన్నీ మాయం కాబోతున్నాయి. ఇక ఆలస్యం చేయకుండా వెంటనే ఈ చిన్న కథ వినుబిడ్డ, నీకోసమే ఈ కథని అందిస్తున్నాను. దీని ద్వారా నేను అందించే ఆ కోట్ల సంపద నీ జీవితంలో ఎలాంటి మార్పులు తీసుకొస్తుందో అర్థం చేసుకో తల్లి అని బాబాగారు మనందరి కోసం ఒక చిన్న కథని అందిస్తున్నారండి.
కథని వినే ముందు మీరు ఎక్కడెక్కడో జ్యోతిషం చెప్పించుకుని నిరాశ చెంది ఉన్నట్లయితే ఒక్కసారి సుబ్రహ్మణ్యం రాజు గురువు గారి దగ్గర జ్యోతిషం చెప్పించుకోండి. మన Saibaba గారి ఆశీస్సులతో జ్యోతిషం చెప్తారండి. ఈ గురువు గారు నంబర్ వన్ వశీకరణ స్పెషలిస్ట్ అండి. ఎలాంటి సమస్యకైనా ఇరవై నాలుగు గంటల్లోనే పరిష్కారం చెప్తారు. అలాగే ఏ సమస్యలున్నా ఈ గురువుగారి దగ్గర ఒక్కసారి నమ్మకంగా చెప్పించుకున్నప్పుడు మీ నమ్మకానికి గురువుగారు తప్పకుండా న్యాయం చేస్తారు. ఎలాంటి సమస్యలకైనా సరే చక్కటి పరిష్కారాలతో, పూజలతో మీకున్న సమస్యని దూరం చేస్తారండి. విద్య, ఉద్యోగం, వ్యాపారం, ప్రేమ, పెళ్లి సమస్యలు, భార్యాభర్తల మధ్య గొడవలు, నమ్మిన వారు మోసం చేయటం, ఆస్తి తగాదాలు, అప్పుల బాధలు, స్త్రీ పురుషులకు ఎటువంటి గుప్త సమస్యలున్నా నంబర్ వన్ వశీకరణ స్పెషలిస్ట్ అండి. అలాగే మీ మీద, మీ ఇంటి మీద ఎటువంటి చెడు ప్రయోగం జరిగి ఉన్నా నరదృష్టి, నరఘోష, సంతాన సమస్యలు, మానసిక సమస్యలు, గుప్త సమస్యలు, భార్యాభర్తల మధ్య అనుమానాలు, అపార్థాలు, ఇలాంటి సమస్యలు ఏ ఉన్నా సరే నమ్మకంగా ఈ స్క్రీన్ మీద ఇస్తున్న నంబర్కి కాల్ చేయండి. Number seven zero seven five double six triple two five. మీ సమస్యలను ఫోన్ ద్వారానే చెప్పుకొని పరిష్కరించుకోండి.
ఇప్పుడు బాబాగారు అందిస్తున్న కథని విందాం. ఒక గ్రామంలో జంగయ్య అనే ధనవంతుడు ఉండేవాడు. అతనికి ఒక్కగానొక్క కొడుకు, అతని పేరు గణేష్.
అతని ఇంట్లో కోటయ్య అనే ఒక వ్యక్తి పనిచేస్తూ ఉండేవాడు. కోటయ్య వాళ్ళ ఇంట్లో వంట పని, ఇంటి పని, బట్టలు ఉతకడం అన్ని రకాలుగా ఉపయోగించుకునేవారు. కానీ అతనికి మాత్రం తక్కువ జీతం ఇచ్చేవారు. ఇలా ఉండగా ఒకరోజు కోటయ్య జగ్గయ్యతో ఇలా అంటాడు, అయ్యా, పుష్కర కాలం నుండి మీ ఇంట్లో నేను పనిచేస్తూ ఉన్నాను. నా జీతం మీరు ఏ మాత్రం పెంచలేదు. నా పిల్లలు పెళ్ళిళ్ళు చేసుకుని వేరే కాపురాలు పెట్టుకున్నారు. ఇక ఉన్నది నేను, నా భార్య. మా ఇద్దరికీ నా సంపాదన సరిపోవటం లేదు బాబు. పనిచేస్తూ కూడా పస్తులు ఉండవలసి వస్తోంది. కొంచెం ఆలోచించి నా జీతం పెంచండయ్యా అని దీనంగా అడుగుతాడు. అప్పుడు జంగయ్య ఇలా అంటాడు, చూడు కోటయ్య, ఇన్ని రోజులుగా నువ్వు మా దగ్గర పనిచేస్తున్నావు. మా గురించి మీకు అన్ని విషయాలు బాగా తెలుసు. అయినా దాచిన డబ్బులు బయటికి తీయాలంటేనే నాకు మనసు ఒప్పదు. ఇక మా గణేష్ గాడు కూడా వచ్చిన డబ్బులు వచ్చినట్టుగానే పెట్టెలో పెట్టేస్తున్నాడు. నా చేతికి మాత్రం ఇవ్వటం లేదు. అదేంటి బాబు అలా అంటారు? ఉన్న డబ్బులు బయటికి తీరు, మరి తెచ్చిన డబ్బులు కూడా లోపల పెట్టేస్తారు. మరి నా జీతాన్ని ఎప్పుడు పెంచుతారయ్యా? కొద్ది రోజులు ఆగు, మా గణేష్ గాడికి మంచి సంబంధం చూస్తున్నాము, పెళ్లి చేయాలి అనుకుంటున్నాము, కోడలు వచ్చిన తర్వాత అని జంగయ్య చెప్పబోతూ ఉండగా కోటయ్య ఇలా అంటాడు, ఓహో, ఇంట్లో ఒక మనిషి పెరుగుతుంది కాబట్టి అప్పుడు నా జీతం పెంచుతారా అయ్యా అని అడుగుతాడు దీనంగా. కాదు కాదు, ఇప్పుడు నువ్వు చేసే పనులన్నీ అప్పుడు నా కోడలు పిల్ల చేస్తుంది కదా, అప్పుడు నువ్వు ఇక్కడ ఉద్యోగం మానేసి ఇంకొక చోట వెతుక్కోవచ్చు, అక్కడ నీకు ఎక్కువ జీతం దొరికే అవకాశం ఉంటుంది కదా అని అంటాడు జంగయ్య. అలా జీతం పెంచను, ఇక అవసరమైతే నువ్వే మానేయ్ అని ఖచ్చితంగా చెప్పేస్తాడు జంగయ్య. ఆ మాటలకు ఆశ్చర్యపోయిన కోటయ్య ఇక అన్ని సంవత్సరాలుగా పనిచేస్తూ ఉన్నా కూడా ఏమాత్రం వాళ్ళకి విశ్వాసం లేదని తెలుసుకుని చాలా బాధపడుతూ ఇంటికి వెళ్ళిపోతాడు. ఇంట్లో భర్త కోసం ఎదురు చూస్తూ ఉన్న కోటయ్యని చూసి తన భార్య రంగమ్మ ఇలా అడుగుతుంది, ఏమయ్యా ఎందుకింత బాధగా ఉన్నావు? ఏం జరిగిందేమిటి? ఏం చేస్తాం రంగమ్మ, నా కడుపులో పుట్టిన పిల్లలకి, నేను పనిచేస్తున్న యజమానికి నా మీద కనికరం లేకుండా పోయింది. ఈ వయసులో కూడా నీకు ఒంటి నిండా బట్టలు, కడుపు నిండా తిండి పెట్టలేకపోతున్నాను. అదే నా బాధంతా. అయ్యో, ఎందుకలా బాధపడతారండి? అయినా నాకు అది లేదు ఇది లేదు అని ఏ రోజైనా బాధపడి మీతో చెప్పుకున్నానా? నువ్వు సంతోషంగా ఉంటే నాకు అదే పదివేలయ్యా అని రంగమ్మ అనేసరికి అప్పుడు కోటయ్య ఇలా అంటాడు, నువ్వు ఏమీ అడగవు రంగమ్మ, అన్నీ అర్థం చేసుకుని నువ్వే సర్దుకుపోతావు. నీలాంటి భార్య దొరకడం నా అదృష్టం, నాలాంటి భర్త దొరకడం నీ దురదృష్టం. అయ్యో అవేం మాటలండి, ఊరుకోండి. రాబోయే కాలంలో అంతా మంచే జరగాలి. మనం ఎప్పుడూ కూడా మన కష్టాన్ని నమ్ముకున్నాం కాబట్టి ఆ భగవంతుడు అన్నీ చూస్తూనే ఉంటాడు, తప్పకుండా మనకు మంచి రోజులు వస్తాయి అని రంగమ్మ భర్తను సముదాయిస్తుంది. ఇదిలా ఉండగా జంగయ్య ఇంట్లో ధనం సంపాదించినదంతా మూటలు మూటలు కట్టి మూలుగుతూ ఉంటుంది. తండ్రి కొడుకులిద్దరూ లక్ష్మీదేవిని బందీఖానాలో పెట్టి ఎక్కడా పారిపోకుండా వెయ్యి కళ్లతో కాపాడుతూ ఉంటారు. వీరి దగ్గర డబ్బులున్నట్టు ఎవరికీ తెలియకుండా ఉండాలని వారు తిండికి కూడా సరిగా లేని వారిలాగా జీవిస్తూ ఉండేవారు. ఒకరోజు గణేష్ తండ్రి జంగయ్యతో ఇలా అంటాడు, నాన్నగారు, ఈ వార్తని మీరు విన్నారా? మన చుట్టుప్రక్కల గ్రామాలలో బందిపోట్లు పడ్డారంట. మన ఊర్లో కూడా కొందరు అపరిచిత వ్యక్తులు తిరుగుతున్నట్లు కొందరు చెప్పుకుంటుంటే విన్నాను. ఆ మాటలు విన్న జంగయ్యకు ఏమీ అర్థం కాక గణేష్తో ఇలా అంటాడు, అసలు ఏం మాట్లాడుతున్నావురా నువ్వు? మన ఊర్లో బందిపోట్లు పడడమేంటి? ఇదంతా నిజమేనా లేకపోతే ఒట్టి పుకారేనా? ఒట్టి పుకారైతే కాదు నాన్న, జనం ఎందుకు భయపడుతూ ఉంటారు? ఇలా అయితే ఎవరికి వారు భయపడి వారి డబ్బులు కూడా వారి ఇళ్లల్లో ఉంచుకోకుండా ఎంతో జాగ్రత్తలు తీసుకుంటున్నారు. ఇంట్లో ఉండి ఒకవేళ ఆ ఇంట్లో ఉన్న డబ్బు ఇవ్వకపోతే ఇంటితో సహా తగలబెడతారంట. ఆ మాట వినగానే జంగయ్య గుండెల్లో రాయి పడినంత పనవుతుంది. ఇక కొద్దిసేపు ఏం మాట్లాడకుండా దీర్ఘంగా ఆలోచించి కొడుకుతో ఇలా అంటాడు, ఈరోజు రాత్రికి శ్మశానం దగ్గరికి వెళ్ళి మన దగ్గర ఉన్న డబ్బంతా పట్టుకుపోయి గుట్టుగా ఎవరికీ తెలియకుండా ఆ డబ్బుని పాతిపెట్టి వద్దాం, ఏమంటావ్? తండ్రి ఉపాయం నచ్చి కొడుకు కూడా సరే అంటాడు. ఇక ఆ రోజు కోటయ్యని కూడా త్వరగా ఇంటికి పంపించేస్తారు. అర్ధరాత్రి అయ్యేంత వరకు తండ్రి కొడుకులిద్దరూ ఎదురు చూసి ధనం మొత్తం రెండు మూటలుగా కట్టి తీసుకుని ఆ చీకట్లో శ్మశానానికి బయలుదేరుతారు. పుట్టెడు కష్టాల్లో ఉన్న కోటయ్య నిద్ర పట్టక అలా వీధి చివరి వరకు వెళ్ళి వస్తాడు. అలా అర్ధరాత్రి సమయంలో వీధి వెంట పోతూ జంగయ్య అతని కొడుకు గణేష్ కనిపిస్తారు. వారి భుజాల మీద పెద్ద పెద్ద మూటలు ఉంటాయి. ఒకరి చేతిలో ఏమో పలుగు పార ఉంటాయి. వాళ్ళు కొంచెం కూడా చప్పుడు చేయకుండా మునివేళ్ల మీద నడుస్తూ పోవడం చూసి కోటయ్యకు అనుమానం వస్తుంది. కోటయ్య కూడా వారికి కొంచెం దూరంగా అనుసరించి వెళుతూ ఉంటాడు. తండ్రి కొడుకులు ఇద్దరు శ్మశానంలో ఆ రెండు మూటలను ఒకచోట దింపుతారు. ఇక అటూ ఇటూ చూసి జంగయ్య కొడుకుతో ఇలా అంటాడు, ఒరే గణేషు, ఈ మూలనైతే ఎవరూ శవాలని పాతిపెట్టి ఉండరు. మనం డబ్బు దాచడానికి ఇదే సరైన చోటు. కాబట్టి ఇక ఆలస్యం చేయకుండా వెంటనే ఇక్కడ గుంట తవ్వు అని కొడుకుకి చెబుతాడు జంగయ్య. ఇక కొడుకు తండ్రి చెప్పిన విధంగానే గొయ్యని తవ్వడానికి ప్రారంభిస్తాడు. ఇదంతా అప్పటి వరకు దూరం నుంచి చూస్తున్న కోటయ్య దగ్గరికి వచ్చి ఒక చెట్టు చాటున ఉండి వాళ్ళని గమనిస్తూ ఉంటాడు. ఇంతలో జంగయ్య అక్కడ ఏదో ఉంది అని గమనించి కొడుకుతో ఇలా అంటాడు, ఒరేయ్ గణేషు, అటు చూడు, ఆ చెట్టు ప్రక్కన నీడలాగా ఏదో తల కనిపిస్తుంది అని తండ్రి చెప్పగానే గణేష్ ఆ చెట్టు దగ్గరికి వెళ్లే లోపల కోటయ్య పక్కనే ఉన్న శవాన్ని కాల్చిన బూడిద ఉంటే దాన్ని తీసుకుని పూర్తిగా ముఖానికి రాసుకుంటాడు. కళ్ళు మూసుకుని శరీరమంతా గట్టిగా పట్టుకొని పడుకుంటాడు. అప్పుడు కోటయ్య అచ్చం శవంలాగానే ఉంటాడు. గణేష్ దగ్గరికి వచ్చి చూస్తే కోటయ్య అని మాత్రం గుర్తుపట్టడు. ఇంతకీ ఇది శవమా లేదా నాటకం చేస్తున్న ఒక మనిషా గుర్తిద్దామని చెప్పి జేబులో నుండి చిన్న కత్తిని తీసి ఆ కోటయ్య చెవి కోసేస్తాడు. కోటయ్య బాధ పుట్టినప్పటికీ ఓర్చుకొని ఉంటాడు. కొడుకు తండ్రి దగ్గరికి తిరిగి వెళ్ళి ఇలా అంటాడు, ఎవడో దిక్కులేని శవంలా ఉంది నాన్న, ఎవరో ఏంటో తీసుకొచ్చి దాన్ని ఇక్కడ పడేసి వెళ్ళినట్టు ఉన్నారు, ఇదిగో దాని చెవి కోసుకొచ్చాను అని తన చేతిలో ఉన్న చెవిని తన తండ్రికి చూపిస్తాడు. అది చూసిన జంగయ్య ఇలా అంటాడు, అవునా, ఏది నన్ను కూడా చూడనివ్వు, ఆ చెవిని ఇలా ఇవ్వు, నేను కూడా వెళ్ళి ఒకసారి పరీక్షగా చూసి వస్తాను అంటూ జంగయ్య కూడా కోటయ్య దగ్గరికి వెళ్ళి చూసేసరికి అతను కూడా శవమనే గుర్తిస్తాడు. ఎందుకైనా మంచిది అని కోటయ్య ముక్కు కోసేస్తాడు. కోటయ్య చలించడు. దాంతో అది నిజమే అని నిర్ధారించుకొని ఆ తండ్రి కొడుకులిద్దరూ గొయ్యి తవ్వి డబ్బుల సంచులు అందులో పాతిపెట్టి ఇక అక్కడున్న మట్టినంతా చక్కగా చదును చేసి ఇంటికి తిరిగి వెళ్ళిపోతారు. వాళ్ళు వెళ్ళగానే కోటయ్య బాధ తట్టుకోలేక కాసేపు ఏడ్చి మెల్లగా పైకి లేచి తన చేతులతో మట్టి తీసి వాళ్ళు పాతిపెట్టిన ఆ డబ్బు సంచులు పైకి లాగి డబ్బు సంచులు తీసుకుని ఇంటికి వెళ్ళిపోతాడు. కోటయ్యను అలా చూసేసరికి అర్ధరాత్రి రంగమ్మ పెద్దగా అరవబోతూ ఉండగా కోటయ్య ఆ డబ్బు సంచులు కింద పడేసి భార్య నోరు మూసి జరిగింది మొత్తం చెబుతాడు. అది విన్న భార్య ఎంతగానో ఏడుస్తుంది. అయ్యో, ఈ పాపిష్టి డబ్బు కోసం ముక్కు చెవి కోస్తూ ఉంటే ఎలా భరించారండి? ఈ వయసులో నేను ఇంత డబ్బు సంపాదించడం సాధ్యమయ్యే పనేనా? కష్టం చేసినా ఫలితం లేకపోయే, అందుకే ఈ బాధని భరించాను అని కోటయ్య భార్యతో అంటాడు. నొప్పి తగ్గడానికి మందు పెట్టి రాత్రంతా దగ్గరే ఉండి చూసుకుంటుంది రంగమ్మ. ఇక మరుసటి రోజు తెల్లవారేసరికి కోటయ్య భార్య రంగమ్మ జంగయ్య ఇంటికి వచ్చి ఇలా అడుగుతుంది, అయ్యా, మా ఇంటాయనికి ఆరోగ్యం బాగాలేదు, నేను ఆయన మా కొడుకు దగ్గరికి వెళ్ళిపోతున్నాము, ఆయనకు ఆరోగ్యం బాగైన తర్వాత మళ్ళీ తిరిగి వస్తాము. ఈ విషయం మీతో చెప్పి ఆయనకు రావలసిన జీతం డబ్బులు తీసుకురమ్మని నన్ను పంపించాడు. మీరు డబ్బులు ఇప్పిస్తే నేను బయలుదేరి వెళతానయ్యా అని చెబుతుంది రంగమ్మ. ఇదంతా విన్న గణేష్ ఇలా అంటాడు, మీ ఆయన తిరిగి వచ్చేదాకా మా ఇంట్లో ఎవరు పనిచేస్తారు? మీరు వెళితే వెళ్ళండి, ఇక రానక్కర్లేదని చెప్పండి మీ ఆయనకు. మేము కొత్త వాళ్ళని పనిలో పెట్టుకుంటాము. మీకు మీరుగా మధ్యలో పని మానేస్తే ఎలాగ చెప్పండి. కాబట్టి మీకు ఎలాంటి డబ్బు ఇవ్వవలసిన అవసరం లేదు, ఇక నువ్వు వెళ్ళు అని చాలా కోపంగా పంపించేస్తాడు రంగమ్మని. ఇక చేసేదేమీ లేక రంగమ్మ ఒట్టి చేతులతో ఇంటికి తిరిగి వస్తుంది. భర్తకు అక్కడ జరిగినదంతా వివరిస్తుంది. కోటయ్య ఒక పూరిపాక అద్దెకు తీసుకుని అందులో డబ్బు దాచుతాడు. ఆ తర్వాత తన ముక్కు చెవి పూర్తిగా నయమైన తర్వాత తనకు తన భార్యకు మంచి బట్టలు కుట్టించుకుని పేరు మార్చుకొని పక్క ఊరిలో నడి వీధిలో పెద్ద బంగళా కట్టి అందులో సుఖంగా ఇద్దరు జీవనం సాగిస్తూ ఉంటారు. కొద్ది కాలానికి ఆ గ్రామంలో బందిపోటు బెడద తప్పుతుంది. అనేక గ్రామాల జనం ఏకమయ్యి ఆ బందిపోట్లను పట్టుకొని కఠిన శిక్ష విధిస్తారు. మరికొందరిని పట్టుకొని రాజుగారికి అప్పగిస్తారు. ఈ విషయం తెలియగానే జంగయ్య జంగయ్య కొడుకుతో ఇలా అంటాడు, ఒరే గణేషు, ఇక మనకు భయం లేదురా, వెంటనే వెళ్ళి మనం ఆ సొమ్ముని తెచ్చుకుందాం పదా. సరే నాన్నగారు, ఈ రోజు రాత్రికి వెళ్ళి మన సొమ్ము మనం తెచ్చుకుందాం. ఇక రాత్రి కాగానే ఇద్దరూ కలిసి శ్మశానానికి బయలుదేరుతారు. గుర్తుల ప్రకారం పాతిపెట్టిన చోటు తవ్వుతారు, కానీ డబ్బు మాత్రం కనిపించదు. తెల్లవారే వరకు అలాగే కొద్ది కొద్దిగా చుట్టుప్రక్కలంతా తవ్వి చూస్తారు, కానీ ఎక్కడా కూడా డబ్బు జాడ లేదు. అప్పుడు అర్థమవుతుంది వాళ్లకు డబ్బు ఎవరో తీసుకెళ్లారు అని. ఇక ఇద్దరు ఇంటికి తిరిగి వచ్చి బాధగా ఏడుస్తూ, ఆ రోజు మనం శవం అనుకున్న మనిషి బ్రతికి ఉన్న మనిషి అయి ఉండవచ్చు, మనం వెళ్ళగానే వాడే ఆ డబ్బు పట్టుకొని వెళ్ళిపోయి ఉంటాడు, లేదంటే ఈ రహస్యం ఎవరికీ కూడా తెలియదు, ఒక్క పురుగుకు కూడా తెలిసే అవకాశం లేదు. అదే గనక జరిగి ఉంటే నాన్నగారు, ఆ ముక్కు చెవి లేని మనిషి తప్పకుండా ఎక్కడో ఒకచోట లక్షాధికారిగా జీవిస్తూ ఉంటాడు, వాణ్ణి పట్టుకుంటే మన డబ్బు మనకి తప్పకుండా తిరిగి వస్తుంది అంటాడు కొడుకు గణేష్. కొడుకు ఈ మాట చెప్పగానే తండ్రికి ఒక ఆలోచన వస్తుంది. అవును, నువ్వు చెప్పింది అక్షరాల నిజంరా, వెంటనే నువ్వు వెళ్ళి మన ఊర్లోనూ అలాగే పక్క ఊర్లోనూ ఎవరైనా కొత్తగా ధనికులు ఉన్నారేమో తెలుసుకునిరా. ఇక తండ్రి మాట ప్రకారం బయలుదేరిన గణేష్ ఎంతో శ్రమపడి ఆచూకీ తెలుసుకుంటాడు. తర్వాత పక్క ఊరిలో నడి బజారులో ఒక ధనికుడు కొత్తగా మేడ కట్టుకున్నాడు. అతనికి ఒక ముక్కు చెవి లేనట్టుగా తెలుస్తుంది. అప్పుడు వెంటనే గణేష్ అక్కడికి వెళ్ళి ఆ ధనవంతుడు ఎవరా అని తీరా చూసేసరికి కోటయ్య అని తెలుసుకుని ఇంటికి తిరిగి వచ్చి తన తండ్రితో ఆ కోటయ్య గురించి వివరిస్తాడు. ఇక ఇదిలా ఉండగా జంగయ్య కొడుకుతో కలిసి రాజుగారి దగ్గరికి వెళ్ళి తమ బాధ అంతా చెప్పుకుంటారు. కోటయ్య మీద ఫిర్యాదు చేస్తారు. ఇక రాజుగారు ఫిర్యాదు చేసిన వారిని ముద్దాయిలను పిలిపించి విచారణ ప్రారంభిస్తాడు. మహారాజా, మేము బందిపోటులకు భయపడి మా సొమ్మంతా శ్మశానంలో ఒక చోట దాచిపెట్టి ఉంచాము. మా ఇంట్లో పనివాడిగా ఉన్న ఈ కోటయ్య ఆ సొమ్ము మీద కన్ను వేసి చాటుగా ఉండి మొత్తం చూసి మా సొమ్ము కాజేసి పారిపోయి ఇదిగో ఇలా లక్షాధికారిగా అయ్యాడు. మీరే మాకు న్యాయం చేయాలి ప్రభు అని జంగయ్య అనగానే మహారాజు ఇలా అంటాడు, మీ ఫిర్యాదు తీసుకున్న తర్వాత వెంటనే నేను మా మహామంత్రి దగ్గర నుండి మీ గురించి మొత్తం సేకరించాను. కానీ మీ ఊర్లో వారందరూ చెప్పిన విషయం ఒక్కటే, మీ దగ్గర డబ్బులు సంచిలో దాచే అంత మీ దగ్గర లేదు అని చెప్పారు. కానీ మీరేమో రెండు సంచుల్లో డబ్బులని దాచి శ్మశానంలో ఉంచాము అని అంటున్నారు. శ్మశానంలో మీరు డబ్బు దాచినట్టు ఏమైనా రుజువు ఉందా అని మహారాజు అలా అడిగేసరికి, మహారాజా, నిజానికి మా దగ్గర చాలా డబ్బులు ఉంది, కానీ పైకి మేము డబ్బు లేని వారిలాగా నటిస్తూ ఉండేవాళ్లము. అందుకే మీకు ఊర్లో వారు అలా చెప్పి ఉంటారు. ఇక డబ్బులు అర్ధరాత్రి దాచాము అనడానికి రుజువు ఆ సమయంలో మమ్మల్ని ఎవరూ చూడలేదు. చెట్టు చాటున ఒక మనిషి పడి ఉండటం చూశాము. అతను బ్రతికి ఉన్నాడా చనిపోయాడా అని తెలుసుకోవడానికి మేము అతని ముక్కు చెవి కోసేశాము. ఇప్పుడు ఇతనికి కూడా ముక్కు చెవి లేదు కాబట్టి ఆ రోజు అక్కడ ఉన్న వ్యక్తి ఈ రోజు మీ కళ్ల ముందు ఉన్న ఈ కోటయ్య ఒక్కరే అనడానికి ఇదొక్కటే రుజువు ప్రభు అని చెబుతాడు జంగయ్య. ఆ మాటలకు రాజుగారు చిన్నగా నవ్వుకుని, మీ దగ్గర డబ్బు ఉన్నా ఏమీ లేని వారిగా నాటకం ఎందుకు ఆడారు? మీరు డబ్బులు దాచిన సమయంలో ఆ వ్యక్తికి ముక్కు చెవి కోసి అతను బ్రతికి ఉన్నాడా చనిపోయాడా అన్న నిర్ధారణకు వచ్చి అది ఒక శవం అని నమ్మిన తర్వాతనే మీరు మీ డబ్బుని దాచిపెట్టారు. ఇప్పుడేమో ఆ శవం బ్రతికి వచ్చింది, ఇదే మా రుజువు అంటున్నారు. మీ మాటలు ఏదీ మాకు నమ్మశక్యంగా లేదు అంటాడు మహారాజు. అది చూసి గణేష్ కంగారు పడుతూ మహారాజుతో ఇలా అంటాడు, మహారాజా, మేము డబ్బు దాచిపెట్టిన రెండవ రోజు కోటయ్య భార్య డబ్బు కోసం మా ఇంటికి వచ్చింది. ఆరోగ్యం బాగోలేదు, డబ్బులు కావాలి అని అబద్ధం చెప్పి ఊరి వదిలి వెళ్ళిపోయారు మహారాజా. అప్పుడు రాజు రంగమ్మని చూసి ఇలా అడుగుతాడు, నువ్వు చెప్పమ్మా, అతను చెబుతున్నది నిజమేనా? అవును ప్రభు, నేను ఇంటికి వెళ్ళి డబ్బు అడిగిన మాట నిజమే, కానీ ఆయన డబ్బులు ఇవ్వకపోగా తిట్టి పంపారు. మీ దగ్గర పనిచేస్తున్న వ్యక్తికి ఆరోగ్యం బాగలేకపోతే అతని జీతం అతనికి ఇవ్వవలసిన బాధ్యత మీకు లేదా అని మహారాజు అడగగానే గణేష్ ఏమీ బదులు చెప్పకుండా మౌనంగా ఉండిపోతాడు. జరిగిందంతా నాకు ఇప్పుడు చక్కగా అర్థమయ్యింది అని కోటయ్యని చూస్తూ రాజు ఇలా అడుగుతాడు, నువ్వు వీళ్ల సొమ్ము దాచినప్పుడు దాన్ని చూసి దొంగలించిన మాట నిజమేనా అని ముద్దాయిని అడుగుతాడు మహారాజు. అందుకు కోటయ్య ఇలా చెబుతాడు, చిత్తం మహారాజా, నిజమే అని అంటాడు. కోటయ్య అలా సమాధానం చెప్పగానే సభలో ఉన్న వారందరూ ఆశ్చర్యపోతారు. అప్పుడు మహారాజు కూడా ఇలా అంటాడు, అయితే నువ్వు దొంగలించిన ఆ రెండు సంచుల డబ్బుని తిరిగి వారికి ఇచ్చేయని అంటాడు మహారాజు. అప్పుడు మహారాజుతో కోటయ్య మళ్ళీ ఇలా అంటాడు, ప్రభు, నేను చేసింది దొంగతనం కాదు. వీళ్ళు పాతిపెట్టిన సొమ్ము నేను తీసుకున్న మాట నిజమే. ఆ సొమ్ముకి ప్రతిఫలంగా నా ముక్కు చెవి నాకు తిరిగి ఇచ్చేయమని చెప్పండి. అప్పుడు వాళ్ల సొత్తు వాళ్ళకి తిరిగి ఇస్తాను అంటాడు కోటయ్య అమాయకంగా. కోటయ్య మాటలకు మహారాజు కూడా ఆశ్చర్యపోయి కోటయ్యకు జరిగిన నష్టం గుర్తించి చివరికి ఇలా అంటాడు, ఈ నేరం మొత్తం పరిశీలించిన తర్వాత ఇందులో ముద్దాయి తప్పేమీ లేదు. అతని ముక్కు చెవి అతనికి ఇచ్చేసి మీ సొత్తు మీరు తీసుకోండి, లేని పక్షంలో ఆ ధనం అతనికే చెందుతుంది. నిజానికి అతను ఎవరూ ఇవ్వలేని ప్రతిఫలం అతను ఇచ్చాడు మీకు. అంతేకాకుండా మీ దగ్గర పనిచేసే వారి అవసరాలు తీర్చలేని మీరు ఒక మనిషి ముక్కు చెవి కోసి రాక్షసుల్లా ఎలా ఇలా చేస్తారు? చచ్చే వరకు చెరసాలలో బందీగా ఉంచాలని నేను శిక్ష విధిస్తున్నాను అని మహారాజు తీర్పు చెబుతాడు. ఆ మాటలకి సభలోని అందరూ చప్పట్లు కొడతారు. తండ్రి కొడుకులిద్దరూ బందీఖానాలో చచ్చే వరకు అక్కడే పడి ఉంటారు. ఇక కోటయ్య, రంగమ్మ మహారాజుకి కృతజ్ఞతలు తెలిపి ఆ రోజు నుండి సుఖంగా జీవితాన్ని కొనసాగిస్తారు. చూశారు కదా, ఈ కథ ద్వారా మనకు బాబాగారు అందిస్తున్న గొప్ప సందేశం. ఎవరి జీవితంలోనైనా సరే కోట్ల సంపద అది ఎప్పుడు ఎవరి జీవితంలోకి ఎలా ప్రవేశిస్తుందో ఎవ్వరూ ఊహించలేరు. కానీ ఈ కథలోని జంగయ్య చేసే పద్ధతి మాత్రం ఎవ్వరికీ నచ్చలేదు. ఎంత డబ్బు సంపాదిస్తే మాత్రం ఏం చేస్తాం చెప్పండి? అంత డబ్బుని సంపాదించి మనం మాత్రమే దాచిపెట్టుకొని మనం మాత్రమే ఆ డబ్బుని ఉపయోగించుకుంటే ఏమొస్తుంది? అది పది మందికి ఉపయోగపడకపోతే ఆ డబ్బు నువ్వెంత దాచిపెట్టుకున్నా వ్యర్థమే అవుతుంది. అప్పుడు కోట్లు సంపాదించినా సరే కూటికి లేని వారిలాగా మిగిలిపోతారు ఆఖరికి. కాబట్టి జీవితంలో కోట్ల సంపద లేకపోయినా మన జీవితం సుఖంగా సంతోషంతో మన కుటుంబంతో హాయిగా బ్రతకడానికి దారి చూపిస్తే ఆ భగవంతుడు చాలు అని ప్రతి ఒక్కరూ బాబాగారిని కోరుకోండి.
ఈ కథ గనక మీకు నచ్చితే శ్రద్ధ సబూరి అని కమెంట్ చేయండి. అలాగే ఈ వీడియోని పది మందికి అందేలాగా షేర్ చేయండి, లైక్ చేయండి. మళ్ళీ ఇంకొక మంచి వీడియోతో మీ ముందుంటాను. అంతవరకు సెలవు. సర్వే జనా సుఖినో భవంతు. సర్వం శ్రీ సాయినాథార్పణమస్తు.